Hi everyone, welcome back my channel. మనం ఈరోజు psychology లో భాగంగా బాలల హక్కుల గురించి, బాలల హక్కుల చట్టం గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. బాల శ్రామికుల చట్టం 1986 ప్రకారం బాలలు అనగా 14 సంవత్సరాల లోపులు బాల బాలికలు అనమాట. అంటే బాల శ్రామికుల చట్టం ఏం తెలిపిందంటే బాలలు అంటే 14 సంవత్సరాల లోపల ఉండేవాళ్ళు బాల బాలికలు అని చెప్పి తెలియజేసింది. ఆ తర్వాత బాలల న్యాయ చట్టం అనేది 1986 ప్రకారం ఏం తెలియజేసిందంటే బాలలు అనగా 18 సంవత్సరాల లోపు ఉండే బాలురు, అలాగే 16 సంవత్సరాల లోపల ఉండే బాలికలంతా కూడా బాలలు అని తెలియజేసిందనమాట. తర్వాత హిందుత్వ మైనారిటీ చట్టం, హిందుత్వ మైనారిటీ చట్టము 1986 ఏం తెలియజేసిందంటే 18 సంవత్సరాల లోపు ఉండే వాళ్ళందరూ కూడా బాల బాలికలందరూ కూడా బాలలు అని చెప్పి తెలియజేసిందనమాట. 14 సంవత్సరాల లోపు ఉండే వాళ్ళు ఈ బాలలు అని చెప్పి ఎవరు తెలియజేశారు? శ్రామికుల చట్టం అనమాట. తర్వాత బాలల న్యాయ చట్టం ఏం తెలియజేసింది? 18 సంవత్సరాల బాలురు, 16 సంవత్సరాల బాలికలు బాలలు అని చెప్పి తెలియజేసింది. తర్వాత హిందుత్వ మైనారిటీ చట్టం ఏం తెలియజేసింది? 18 సంవత్సరాల లోపు ఉండే బాల బాలికలందరూ కూడా బాలలే అని చెప్పి తెలియజేసింది అనమాట. బాలల హక్కుల అధికార ప్రకటన, బాలల హక్కులు అనేది అధికారికంగా ఎప్పుడు ప్రకటించబడిందంటే మొట్టమొదటిసారిగా 1959లో ఐక్యరాజ్య సమితి జనరల్ సెక్రటరీ అయిన కవార్డ్ లితిన్ మొదటిసారిగా ప్రకటన చేశారు. ఈ బాలల హక్కుల గురించి మొట్టమొదటిగా ప్రకటన చేసింది ఎవరంటే ఐక్యరాజ్య సమితి యొక్క జనరల్ సెక్రటరీ అయిన కవార్డ్ లితిన్ అనే అతను మొట్టమొదటిసారిగా ప్రకటన అనేది చేశారనమాట. ఏ సంవత్సరం అంటే 1959లో ఒక ప్రకటన అయితే చేశారు. ఏం ప్రకటన చేశారు అంటే పుట్టిన ప్రతి బిడ్డ ఏ తేడాలు లేకుండా సంతోషంగా ఆనందంగా ఉన్న అన్ని హక్కులను పొందాలి అంటే ఈ బాలలకు ఉండే హక్కుల గురించి ప్రకటన అనేది చేయడం అయితే జరిగింది. మొట్టమొదటగా ఎవరు చేశారు? కవార్డ్ లితిన్ అనే అతను చేయడం జరిగింది. అతను ఏ పదవిలో ఉన్నారంటే ఐక్యరాజ్య సమితి జనరల్ సెక్రటరీ పదవిలో ఉన్నారు. అది ఏ సంవత్సరంలో ప్రకటన చేశారు మొట్టమొదటిసారిగా అంటే 1959లో ప్రకటన చేయడం అయితే జరిగిందనమాట. తర్వాత 1989లో రూపొందించబడిన సిఆర్సి అంటే convention on the right of the child. CRC అంటే convention of the right of the child. దీనిలో అంటే బాలల హక్కుల ఒడంబడిక అనేది ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట 1989లో. ఈ బాలల హక్కుల పరిరక్షణ దినోత్సవం అనేది మనం ఎప్పుడు జరుపుకుంటామంటే 1989 నవంబర్ 20న జరుపుకుంటాం. అంటే 1985లో ఏంటంటే బాలల హక్కుల ఒడంబడిక అనేది రావడం జరిగింది. అందుకనే మనము పరిరక్షణ దినోత్సవంగా ఎప్పుడు జరుపుకుంటామంటే 1989 రావడం జరిగింది కాబట్టి నవంబర్ 20న బాలల హక్కుల పరిరక్షణ దినోత్సవంగా మనం జరుపుకుంటామన్నమాట. తర్వాత సిఆర్సి అంటే చైల్డ్ రైట్స్ కన్వెన్షన్ అంటే convention of the child అనమాట సిఆర్సి అంటే. అందులో ఏముందంటే ఐక్యరాజ్య సమితి 1989 నవంబర్ 20న బాలల హక్కులను ప్రకటించింది. ఐక్యరాజ్య సమితి ఎప్పుడు ప్రకటించింది? 1989 నవంబర్ 20వ తేదీన ప్రకటించడం అయితే జరిగింది బాలల హక్కులను. అది 1990 సెప్టెంబర్ 2 తేదీన అమలు అవ్వడం జరిగింది. 89 నవంబర్ 20లో ప్రకటన చేస్తే ఐక్యరాజ్య సమితి తర్వాత ఎప్పుడు అమలు జరిగిందంటే 1990 సెప్టెంబర్ 2వ తేదీ నుంచి బాలల హక్కులు అనేటివి అమల్లోనికి వచ్చిందనమాట. తర్వాత 1995 డిసెంబర్ 31 నాటికి ప్రపంచంలోని 185 దేశాలు ఆమోదించాయి. ఈ బాలలకి హక్కులు అనేది ఉండాలి అని చెప్పేసి అన్ని ప్రపంచంలో ఉండే దేశాలన్నీ 185 దేశాలన్నీ కూడా ఎప్పుడు ఆమోదం తెలిపాయంటే 1995 డిసెంబర్ 31వ తేదీన ఆమోదం అయితే తెలిపాయన్నమాట. 1990 సెప్టెంబర్ 2 అమల్లోకి వచ్చింది. తర్వాత 5 సంవత్సరాల తర్వాత 1995 డిసెంబర్ 31 నాటికి అన్ని దేశాలనేది 185 దేశాల ఆమోదం తెలిపాయి. ఆ తర్వాత 2003 సంవత్సరానికి 192 దేశాలనేవి మళ్ళీ ఆమోదాన్ని తెలిపాయి మొత్తం. తర్వాత 2013 సంవత్సరానికి 194 దేశాలనేటివి ఆమోదించడం అయితే జరిగిందనమాట. మన భారతదేశం ఎప్పుడు ఆమోదాన్ని తెలిపిందంటే 1992లో డిసెంబర్ 11న సిఆర్సిని ఆమోదిస్తూ సంతకం చేసింది. మన భారతదేశం ఎప్పుడు సంతకం చేసింది సిఆర్సిని ఆమోదిస్తూ అంటే 1992 డిసెంబర్ 11న సంతకం అనేది చేసింది బాలల హక్కుల కోసం. 1992 అని అంటే ఏంటంటే 1990లో అమలైతే 1992కే మన భారతదేశం ఆమోదించింది. ఆ తర్వాత 5 సంవత్సరాల తర్వాత 185 దేశాలు ఆమోదాన్ని తెలిపాయి. తర్వాత 2003కి 192 దేశాలు, 2013కి 194 దేశాలు అనేటివి ఆమోదాన్ని తెలిపాయి అన్నమాట. తర్వాత బాలల హక్కుల ఒడంబడికలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయంటే 54 ఆర్టికల్స్ అనేటివి ఉన్నాయి. అవి 3 భాగాలుగా విభజించడం అయితే జరిగింది. ఆర్టికల్స్ ఎన్ని? బాలల హక్కుల ఒడంబడికలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయంటే 54 ఆర్టికల్స్ 3 భాగాలుగా విభజించారు. ఆ 3 భాగాలు ఏంటంటే ఒకటవ భాగం 18 సంవత్సరాల లోపు బాలల హక్కులు. ఒకటవ భాగంలో ఏముందంటే అది 18 సంవత్సరాలలోపు బాలల యొక్క హక్కులన్నీ కూడా ఒకటవ భాగంలో చేర్చడమైంది. అది 1 నుంచి 41 ఆర్టికల్స్ వరకు ఉండే ఆర్టికల్స్ అన్నీ కూడా ఒకటో భాగానికి సంబంధించింది. తర్వాత రెండవ భాగం బాలల హక్కుల పరిరక్షణ. ఈ బాలల హక్కుల పరిరక్షణ అనేది 42, 45 ఆర్టికల్స్ బాలల హక్కుల పరిరక్షణ. మూడవ భాగం ఏంటంటే సిఆర్సి మీద సంతకం చేయడానికి వివిధ దేశాల నియమ నిబంధనలు అనేటివి 46, 54 ఆర్టికల్లో పొందుపరచడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా 54 ఆర్టికల్స్ని 3 భాగాలుగా, 3 విభాగాలుగా చేయడం జరిగింది. బాలల హక్కుల్లో ప్రధానమైనవి 4 ఉన్నాయన్నమాట. అవి జీవించే హక్కు, రక్షణను పొందే హక్కు, అభివృద్ధి చెందే హక్కు, భాగస్వామ్య హక్కు. జీవించే హక్కు అంటే బాలలకి జీవించే హక్కు అనేది ఉందన్నమాట. అంటే ప్రతి ఒక్క మనిషితో సమానంగా జీవించే హక్కు అనేది ఉందన్నమాట.
తర్వాత రక్షణ పొందే హక్కు, ఎటువంటి వాళ్ళకి భద్రత కలిగించడానికి, వాళ్ళకి రక్షణ అనేది ఇవ్వడానికి వాళ్ళ యొక్క రక్షణ కోసం వాళ్ళు ఒక హక్కుని కలిగి ఉన్నారనమాట. అభివృద్ధి చెందే హక్కు, వాళ్ళు వాళ్ళ యొక్క జీవితంలో అభివృద్ధి చెందడానికి కూడా ఒక హక్కునైతే కలిగి ఉన్నారు. అదేవిధంగా భాగస్వామ్య హక్కు అంటే ఏదైనా ఒక సమాజంలో జరిగే ఏదైనా ఒక కార్యక్రమంలో వాళ్ళు పాలు పంచుకోవడానికి అంటే భాగస్వామ్యం కావడానికి కూడా వాళ్ళు ఒక హక్కునైతే కలిగి ఉన్నారు. ఈ విధంగా ప్రధానమైన హక్కులు అనేవి 4 ఉన్నాయి. జీవించే హక్కు, రక్షణ పొందే హక్కు, అలాగే అభివృద్ధి చెందే హక్కు, భాగస్వామ్యపు హక్కు. ఈ విధమైన హక్కులు 4 విధముగా ప్రధానంగా కలిగి ఉన్నారు. తర్వాత ఎన్సిపిసిఆర్. ఎన్సిపిసిఆర్ అంటే ఏంటంటే జాతీయ బాలల హక్కుల పరిరక్షణ commission 2005. NCPCR National Commission for Protection of Children Rights. ఇది జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ అనేది 2005లో భారత్లోని పిల్లలను కాపాడడానికి పార్లమెంటు చట్టం ద్వారా 2005లో ఏర్పాటు చేయబడింది. ఈ ఎన్సిపిసిఆర్ అనేది ఎప్పుడు ఏర్పాటు చేయబడిందంటే 2005లో ఏర్పాటు చేశారు. దేనికోసం ఏర్పాటు చేశారు? భారతదేశంలో ఉండే పిల్లల్ని కాపాడడానికి పార్లమెంటు అనేది ఈ చట్టం అనేది తీసుకొని వచ్చిందనమాట. 2006 జనవరి 26 అమల్లోనికి వచ్చింది. ఎన్సిపిసిఆర్ అంటే National Commission for Protection of Children Rights అంటే చిల్డ్రన్స్కి అంటే బాలలకి పరిరక్షణ కలిగించడానికి ఈ కమిషన్ అనేది 2005లో అనేది ఏర్పాటు చేశారు. కానీ ఎప్పుడు అమల్లోకి వచ్చింది? 2006 జనవరి 26 నుంచి అమల్లోకి రావడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే 0 నుంచి 18 సంవత్సరాల పిల్లల హక్కులను కాపాడడం. అంటే 18 సంవత్సరాలు ఉండే వాళ్ళంతా బాలలు కాబట్టి 18 సంవత్సరాల లోపులు ఉండే వాళ్ళందరి యొక్క హక్కులను కాపాడడం ఈ ఎన్సిపిసిఆర్ యొక్క ఉద్దేశం అన్నమాట. 2008 మొదటి చైర్మన్. 2008లో ఇది ఎన్సిపిసిఆర్ యొక్క మొదటి చైర్మన్గా ఎవరున్నారంటే ప్రొఫెసర్ శాంతా నిహ్నా అనే ఆయన చైర్మన్గా ఉన్నారన్నమాట, మొదటి చైర్మన్. తర్వాత 2014లో చైర్మన్ ఎవరున్నారు? కుశాల్ సింగ్ అనే అతను చైర్మన్గా ఉన్నారు. తర్వాత 2016లో చైర్మన్ శృతి నారాయణ్ కక్కర్ అనే అతను చైర్మన్గా ఉన్నారు ఈ చట్టానికి అంటే ఎన్సిపిసిఆర్కి. మరి లాస్ట్ 2019లో ప్రియాంక కానుంగే అనే ఆమె చైర్మన్గా ఉన్నారనమాట. తర్వాత ఈ ఆర్టికల్స్ బాలల యొక్క హక్కుల యొక్క ఆర్టికల్స్ అనమాట. ఆర్టికల్ 15లో ఏముందంటే పిల్లలకి మహిళలకి రక్షణ చర్యలు, పిల్లలకి అలాగే మహిళలకి వాళ్ళకి రక్షణ కలిగించడానికి చర్యలు అనేటివి ఏ ఆర్టికల్లో పొందుపరచబడి ఉన్నారంటే ఆర్టికల్ 15లో పొందుపరచబడి ఉందన్నమాట. ఆర్టికల్ 21A, article 21Aలో ఏముందంటే 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య అనేది ఉండాలి అని చెప్పి ఆర్టికల్ 21Aలో అయితే పొందుపరచబడి ఉంది. ఇది 86 రాజ్యాంగ సవరణ ద్వారా 2002 డిసెంబర్ 12న అమలు జరిగింది.
ఇది 2002లో ఇది ఆర్టికల్ 22A అనేది ఏ సవరణ ద్వారా జరిగిందంటే 86 రాజ్యాంగ సవరణ ద్వారా మనకి 2022 డిసెంబరు 12వ తేదీన అయితే ఈ ఆర్టికల్ అనేది అమల్లోనికి వచ్చింది. ఏంటంటే 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలందరికీ ఉచితంగా నిర్బంధ విద్య అనేది ఉండాలి, ప్రాథమిక విద్య అనేది ఉండాలి అని చెప్పి తెలియజేసే ఆర్టికల్ 21A అన్నమాట. తర్వాత ఆర్టికల్ 23(1లో ఏముందంటే మానవ అక్రమ రవాణా వెట్టి చాకిరీ నిషేధం. అంటే పిల్లల్ని అక్రమంగా రవాణా వేరే దేశాలకు రవాణా చేయడాన్ని, అలాగే వెట్టి చాకిరీ వాళ్ళని ఉపయోగించుకొని కార్మిక పనులకి ఉపయోగించుకొని వాళ్ళ చేత వెట్టి చాకిరీ అనేది చేయించుకోవడానికి అది కూడా నిషేధించే చట్టం ఏంటంటే ఆర్టికల్ ఏంటంటే 23(1 అనేది ఆర్టికల్ మానవ అక్రమ రవాణా అలాగే వెట్టి చాకిరీ నిషేధాన్ని తెలియజేస్తుంది. అలాగే ఆర్టికల్ 24లో గనులలో ఫ్యాక్టరీలో పనిచేసే పని నిషేధం, పిల్లల యొక్క పని నిషేధం ఏ ఆర్టికల్లో ఉందంటే ఆర్టికల్ 24లో గనుల్లో ఫ్యాక్టరీలో పిల్లలు పనిచేయకూడదు అని చెప్పి నిషేధం అనేది ఉందన్నమాట. తర్వాత ఆర్టికల్ 45, ఆర్టికల్ 45లో ఏముందంటే షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల యొక్క అభివృద్ధి, అదేవిధంగా 6 నుంచి 14 సంవత్సరాల ఉచిత నిర్బంధ విద్య అనేది 3 నుంచి 6 సంవత్సరాల పూర్వ ప్రాథమిక విద్య అంటే ఈసీసీఈ కూడా ఉండాలి అని చెప్పి నా ఆర్టికల్ 45 అనేది పేర్కొనడం అయితే జరిగింది. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల యొక్క అభివృద్ధి కూడా 45లో ఉందన్నమాట. ఆర్టికల్ 47 పిల్లల యొక్క పోషణ సంరక్షణ, మధ్యాహ్న భోజన పథకం అమలు అనేది కూడా 47 ఆర్టికల్లో పొందుపరచడం అయితే జరిగింది. తర్వాత ఆర్టికల్ 350Aలో ప్రాథమిక స్థాయి వరకు మాతృభాష విద్య, మనకి ప్రాథమిక స్థాయి వరకు వాళ్ళ మాతృభాషలోని విద్య అనేది అందించాలి అని చెప్పి ఏ ఆర్టికల్లో ఉందంటే ఆర్టికల్ 350Aలో అయితే ఉందన్నమాట. తర్వాత చట్టాలు అనేటివి, గనుల చట్టం ఎప్పుడు వచ్చిందంటే 1952లో వచ్చింది. మోటార్ వాహనాల చట్టం అనేది 1961లో, పరిశ్రమల చట్టం అనేది 1986లో రావడం జరిగింది. తర్వాత PWD act అనేది 1995లో రావడం జరిగింది. తర్వాత 1996 జనవరి 1 నుంచి ఇది అమలు అయిందనమాట. PWD act వికలాంగుల చట్టం అనమాట. ఇది 1995లో వచ్చింది. అది ఎప్పుడు అమలైంది? 1996లో జనవరి 1 నుంచి అమలు అవ్వడం జరిగిందనమాట. ఈ విధమైన బాలల హక్కులు అనేవి కలిగి ఉన్నారనమాట. ఇది ఈ వీడియో ద్వారా బాలల హక్కులు అనేది తెలుసుకున్నాము. తర్వాత వీడియో ద్వారా వేరొక అంశాన్ని మనం తెలుసుకుందాము. మన ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా ఛానల్ కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల కోసం, మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీకు ఏ సబ్జెక్ట్ గురించి మీకు వీడియోస్ కావాలనుకుంటున్నారో కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. Thank you for watching.